భారత సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. Happy Thursday. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, నీకు ఈరోజు చెప్పవలసిన మాట చెప్పాలనే నీ దగ్గరకు వచ్చాను. తప్పకుండా ఇది నీకు ఎంతో అవసరమవుతుంది. ఎంతో అవసరమైన మాట శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పూట సాయి సందేశం ఏంటి అంటే, బిడ్డ, నువ్వు నన్ను కోరుతూ ఉన్నావు, నా కోరిక ఈరోజు నెరవేరుతుంది, రేపు నెరవేరుతుంది, నా ఆశ తీరుతుంది అని. కానీ అలాంటి ఎలాంటి అరిగురి అనేది లేదయ్యా. కొద్దిగా కూడా దానికి సంబంధించిన ఒక్క అవకాశం కూడా నాకు రాలేదు. దానికి సంబంధించిన ఏ సంకేతము నాకు రాలేదు. అప్పుడు ఎందుకు నాకు ప్రతిసారి ఇలా చెప్పి నన్ను ఏమారుస్తున్నావు అని నన్ను నువ్వు ప్రశ్నించే ప్రతి మాట నాకు వినిపిస్తుందమ్మా. నేను నీ మాట అంతా వింటున్నాను, నీకైనది నీకు తప్పకుండా చేస్తున్నాను. కానీ అది నువ్వు చూడడం లేదంతే. అర్థం కాలేదు కదా. నాకు అందించినది నాకు చేరిస్తే నేను ఎందుకు చూడను బాబా, నేను ఎందుకు నీ దగ్గర మొరపెట్టుకుంటాను అనేది కదా నీ ప్రశ్న. సమాధానం చెబుతాను తల్లి. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక చిన్న కథ రూపంలో చెబుతాను విను. ఒక గ్రద్ద తన గూటిలో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటుంది. ఆ గ్రద్దకి ఎక్కువ దైవభక్తి ఎక్కువ. భగవంతుని ప్రార్థిస్తూ ధ్యానం చేస్తూ భగవంతుడు నాకు మంచి చేస్తాడని నమ్మకంతో ఉంటుంది. ఆ గ్రద్ద ధ్యానానికి మెచ్చి భగవంతుడి దగ్గర నుంచి ఒక మాట అనేది వినిపిస్తుంది ఆ గ్రద్దకి. గ్రద్ద, నువ్వు నా మీద ఎంతో నమ్మకంగా ఉన్నావు, నీ భక్తికి మెచ్చాను కాబట్టే నీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాను, ఏం కావాలో కోరుకో అని చెప్పి భగవంతుడు ఒక వరం ఇస్తాడు. అప్పుడు గ్రద్ద, స్వామి, ఎంత మహాభాగ్యం నాకు మీ దర్శనం, మీ యొక్క గొంతు విన్నది నాకు చాలా ఆనందంగా ఉంది. నా కోరిక ఏంటంటే నాకు ఈరోజు ఆహారం నాకు దొరుకుతుందా? ఈరోజు నాకు ఆహారం నాకైనది ఉందా? చెప్పండి స్వామి అని చెప్పి గ్రద్ద భగవంతుని దగ్గర వేడుకుంటుంది. తప్పకుండా నీ భక్తికి మెచ్చి నీకు ఈరోజు ఆహారాన్ని నేనే పంపిస్తున్నాను, స్వయంగా నీ దగ్గరికి చేరుకుంటుంది, నీకైన ఆహారం ఈరోజు నీ దగ్గరికి చేరుతుంది గ్రద్ద అని చెప్పి భగవంతుడి దగ్గర నుంచి గొంతు అనేది వినిపించి అదృశ్యం అనేది అయిపోతాడనమాట. అమ్మయ్యా, ఇక ఈరోజు మనం ఆహారానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తప్పకుండా ఆహారం నా దగ్గరికే వస్తుంది అని చెప్పి భగవంతుడు చెప్పాడు కదా అని చెప్పి సంతోషంగా అది మళ్ళీ ధ్యానంలోకి అనేది వెళ్ళిపోతుంది. అలా కొంత సమయం చూసింది, ఆహారం అనేది రాలేదు. మళ్ళీ కొంత సమయం చూసింది, ఆహారం అనేది రాలేదు. ఇలా పొద్దుపోయింది. కానీ దానికి చాలా ఆకలి వేసేస్తుంది అన్నమాట. ఆకలి వేస్తున్నప్పుడు అది చాలా కోపంతో మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళి భగవంతుడితో మాట్లాడాలని భగవంతుడిని పిలుస్తుంది. భగవంతుడు మళ్ళీ గొంతిచ్చి, ఏంటి గ్రద్ద పిలిచావు అనగానే, స్వామి మీకే న్యాయంగా ఉందా, నాకు ఆహారం పంపిస్తాను అని చెప్పి ఆహారం పంపించలేదు, కాబట్టి నేను నిన్నే నమ్ముకొని నేను ఇలాగే ధ్యానంలో కూర్చున్నాను, కానీ నాకు కావాల్సిన ఆహారం అనేది రాలేదు అని చెప్పి చాలా కోపంగా చెప్తుంది గ్రద్ద. అప్పుడు నేను ఎప్పుడో ఆహారం పంపించేశానే, నువ్వు ఇంకా తినలేదా, కడుపు నిండలేదా నీకు, అయితే నువ్వు చూడలేదా, నీ ఆహారం నీకు ఎప్పుడో పంపించాను అంటాడు. ఏంటి స్వామి తమాషాలు ఆడుతున్నారా, నాకు ఆహారం పంపిస్తే నేను ఎందుకు పస్తులతో ఉంటాను, ఆహారం తిని సంతోషంగా ఉంటాను కదా, నాకు ఆహారం అలాంటిది ఏమీ లేదు, రాలేదు అని చెప్పి గ్రద్ద చెప్తుంది. లేదే నీకు ఎప్పుడో పంపించేశానే అని చెప్పి ఒక్కసారి నీ వెనక తిరుగు చూడు గ్రద్ద అని చెప్పి భగవంతుడు చెప్తాడనమాట. అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఒక కప్ప చచ్చిపోయి ఉంది. ఇదే ఈ కప్పే నీకు ఈరోజు ఆహారం, ఈ ఆహారం నీకు ఎప్పుడూ నీ దగ్గరకు చేర్చాను, కానీ నువ్వు ధ్యానం పేరుతో వెనక్కి కూడా తిరిగి చూడకుండా ఉన్నావు. ఏదైనా సాధించాలంటే ప్రయత్నం ఉండాలి. నీకు భగవంతుని మీద నమ్మకం అనేది ఉండటం తప్పు కాదు, కానీ ప్రయత్నం అనేది, నువ్వు ఏదైనా పని చేయటం అనేది చాలా ముఖ్యం. ఆ ప్రయత్నం కూడా నువ్వు చేయలేదు, చుట్టుపక్కల కూడా నువ్వు చూసుకోవటం కూడా మర్చిపోయావు. ఎలాగైనా ఈరోజు భగవంతుడు తెచ్చిస్తాడు అనే ఒక నమ్మకంతో ప్రయత్నం అనేది కూడా చేయకుండా పోయావు, అందుకే ఈరోజు నువ్వు ఆకలితో ఉన్నావు అని చెప్పి భగవంతుడు మాయమైపోతాడనమాట. బిడ్డ, ఈ కథ మూలంగా నీకు ఏమర్థమైంది? ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. నీ వంతు ప్రయత్నం అనేది నువ్వు చేయాలి. నువ్వు ఏదైతే సాధించాలి, నువ్వు ఏ కోరిక అయితే తీరాలి అనుకుంటున్నావో దానికి సంబంధించి తప్పకుండా ఒక ప్రయత్నం అనేది చేయాలి. కష్టపడాలి, దాని గురించి ఆలోచించాలి, దానిని సాధించే ఒక వైపు నడవాలి. దీనికి తోడు నీకు భగవంతుని కృప కలుగుతుంది. అప్పుడే నువ్వు భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన అనుగ్రహం అనేది దొరుకుతుంది. అలా కాకుండా ప్రయత్నించేందే ఏదీ రాదమ్మా. అందువల్ల నువ్వు ఏదైతే లక్ష్యాన్ని చేరాలనుకుంటున్నావో, నువ్వు ఏదైతే సంపాదించుకోవాలి అనుకుంటున్నావో దాని వంతు ప్రయత్నం అనేది చేయి. తప్పకుండా నీకు నీ కోరిక తీరటమే కాకుండా విజయం అనేది లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. భక్తి అనే పేరుతో భారమంతా నా పైన వేస్తే నేను మోస్తాను, కాదనను. కానీ నీ మనిషి ప్రయత్నం అనేది చేయకుండా నీకు అదృష్టం ఎలా వస్తుంది చెప్పు? కాబట్టి ఈ సాయి చెప్పిన మాటలు మనసులో నిలుపుకో, లక్ష్యాన్ని చేరుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.